హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత గగన్ భూమి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇక గగన్ అయితే నాకెందుకో చాలా డౌట్గా ఉంది భూమి, ఇంత పెద్ద ప్లాను మీ నాన్నకు తెలియకుండా మీ పిన్ని మాత్రమే వేసి ఉంటుంది అంటావా అని చెప్పేసి గగన్ అనగానే, అంటే మీరేమంటున్నారు బావా, మా నాన్న కూడా ఇందులో భాగం ఉంటుంది అంటున్నారు కదా, మీరు మా నాన్నని అనుమానిస్తున్నారా బావా అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటే, ఇందులో డౌట్ ఏముంది భూమి, నేనేం తప్పుగా మాట్లాడడం లేదు కదా, మన పెళ్లి చేయడం అసలే మీ నాన్నకి ఇష్టం లేదు, మీ పెళ్ళికి మన పెళ్లి జరగడం ఇష్టం లేదు, మీ నాన్నకు కూడా పెళ్లి జరగడం ఇష్టం లేదు, నాకెందుకో మీ నాన్నకి పెళ్లి జరగడం ఇష్టం లేదు అని నా మనసుకి స్ట్రాంగ్గా అనిపిస్తుంది భూమి, కావాలి అంటే నువ్వు ఒకసారి చెక్ చేసుకో భూమి, ఎందుకైనా మంచిది అని చెప్పి గగన్ చెప్పగానే సరే అలాగే బావా అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది. ఇక శరత్చంద్ర అయితే కాలు కాలిన పిల్లిలాగా గదిలో టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే శరత్చంద్ర దగ్గరకు వచ్చి, నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనగానే ఏంటి భూమి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నిజంగానే మా పెళ్లి జరగడం మీకు ఇష్టమేనా నాన్న, చెప్పండి నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్రని నిలదీస్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని శారదకు పెట్టిన కండిషన్ గురించి శరత్చంద్ర గుర్తు చేసుకుంటూ ఉంటాడు. గగన్ చెప్పినట్టుగా శరత్చంద్ర మీద భూమికి అనుమానం వస్తుందా రాదా అనేది సోమవారం ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.